చైర్మన్, అదేవిధంగా సురేందర్ ముత్తాజ్ గారు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, కనకం మొదలయ్య గారు పిఎస్సిఎస్ చైర్మన్, మన నరసింహారావు గారు మన పిసిసి మెంబర్ నరసింహారావు గారు, అదేవిధంగా పటేల్ గారు, ఇంకా ఈ కార్యక్రమంలో కూడా రామకృష్ణ గారు, ఇంకా ఈ కార్యక్రమంలో కూడా చాలా మంది భీమిరెడ్డి గారు సీనియర్ నాయకులు, మరియు నందరావు గారితో కూడా మనం పనిచేసినటువంటి సాన్నిధ్యాన్ని ఇప్పుడే ఫోటోల రూపంలో తీసుకొచ్చి మన గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కూడా చూపించడం జరిగింది. అదేవిధంగా శాంత వెంకటనాయక్ గారు, సంధ్యా హరిశ్చంద్ర గారు, హనుమంత్ ముద్రా గారు, మన జితేందర్ రెడ్డి గారు, అయ్యూబ్ గారు, మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్, ఇంకా చాలా మంది వేదిక పైన వెనకాల ఉన్నటువంటి మండల అధ్యక్షులు విజయ్ కుమార్ రెడ్డి గారు, దోమ మండల అధ్యక్షులు, చౌడాపూర్ అధ్యక్షులు అశోక్ కుమార్ గారు, నారాయణ గారు, మన మమతాబాద్ అధ్యక్షులు జితేందర్ రెడ్డి గారు, గడ్డేరు మండల అధ్యక్షులు, ఇంకా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బ్లాక్ ప్రెసిడెంట్ మన భరత్ కుమార్ గారు, బంజేపల్లి నరసింహారెడ్డి గారు, ఇంకా గూడూరు రంగనాథ్ రెడ్డి గారు, ఇంకా సత్యనారాయణ గారు, వైస్ ఎంపీ గారు, అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి ఉదయం నుంచి వేచినటువంటి మీకు అందరికీ కూడా పేరు పేరున మీకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. గత కాంగ్రెస్ ప్రభుత్వం లోపల మన పరిగి నియోజకవర్గానికి 400 కేవీఏ సబ్స్టేషన్ మనం రంగాపూర్ పేరు మీద ఆ రోజే అమ్రపాలి గారు జాయింట్ కలెక్టర్ గా ఉన్నప్పుడు రంగాపూర్ దగ్గర భూసేకరణ చేయాల్సిన సందర్భం ఉంటే గత ప్రభుత్వం 400 కేవీఏ సబ్స్టేషన్ ను మనకి ఇయ్యకుండా తొక్కిపెట్టింది. అదేవిధంగా 220 కేవీఏ కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి శాంక్షన్ చేసి పూర్తి చేస్తే అప్పుడున్న జగదీశ్వర్ రెడ్డి మంత్రిగా ఉండి నువ్వు ప్రారంభం చేయడానికి రావాలంటే నువ్వు బీఆర్ఎస్ పార్టీలో చేరుతావా అని నన్ను అడిగితే చేరను పో అని చెప్పి చెప్పడం జరిగిందన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, ఒక పట్టు వదలని విక్రమార్కుల్లాగా వాళ్ళు ఏదైతే మనకు ఇయ్యలేదో దాన్ని గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి ద్వారా అదే 400 కేవీఏ సబ్స్టేషన్ మళ్ళా శాంక్షన్ చేపించుకొని, అదే విధంగా 220 కేవీఏ సబ్స్టేషన్ మళ్ళా ఇనాగ్రేషన్ చేపించి ఈ రోజు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, నాది ఒకే ఒక కోరిక ఉంది. నేను వచ్చినప్పుడు కూడా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చినాడు. నేను శాసనసభలో కూడా చెప్పినాను, నేను ఒకవేళ చనిపోతే కూడా నా పరిగి పిల్లలు, నా పరిగి ప్రజలు రామ్మోహన్ రెడ్డి కాలువ అని పేరు పెట్టుకుంటారు. కాబట్టి మీరు ఖచ్చితంగా మాకు మా ప్రాంతానికి చాలా మంది బడుగు వర్గాల వాళ్ళు, పేద వర్గాల వాళ్ళు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు చాలా మంది ఉన్నారు. సన్నకారు చిన్నకారు రైతులు ఉన్నారు. వాళ్ళ కోరిక ఏంటంటే, వాళ్ళకి కావాల్సింది ఏంటంటే సాగునీరు కావాలని వాళ్ళ కోరిక, తాగునీరు కావాలని వాళ్ళ కోరిక ఉంది. గతంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇలాంటిది ఒక మీటింగ్ ఒకటి మనం బ్లాక్ గ్రౌండ్ లో పెట్టుకున్నాం. ఆ బ్లాక్ గ్రౌండ్ లో రాజశేఖర రెడ్డి గారిని అడిగినాడు, ప్రాణహిత చేవెళ్ళ వరకే ఉంది, అది పరిగి వికారాబాద్ తాండూరుకు పొడిగించాలంటే నా కోరిక మీద రామ్మోహన్ అడుగుతున్నాడు, ప్రాణహిత చేవెళ్ళను మేము పొడిగిస్తున్నామని చెప్పి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చెప్పిండ్రు.
కానీ దురదృష్టవశాత్తు కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ ప్రాజెక్టును రద్దు చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద పేరు పెట్టుకున్న ప్రాజెక్టు రద్దు చేసి కాళేశ్వరం అని రీడిజైన్ చేసి మన దగ్గర శంకర్పల్లి దగ్గర చేవెళ్ల దగ్గర జరిగినటువంటి పనులను రద్దు చేసి అది అక్కడ కొండపోచమ్మ రిజర్వాయర్ అని తీసుకొని పోయిండు. నేను వచ్చినప్పుడు చెప్పినాను బట్టి విక్రమార్క గారికి, మళ్ళీ మనం తుమ్మడి దగ్గర ప్రారంభం చేసి ఈ యొక్క గోదావరి జలాలను ఏదైతే మన సైదుపల్లి, షాద్నగర్ కాన్స్టిట్యున్సీ, పరిగి కాన్స్టిట్యున్సీ మధ్య కొందుర్గు, పరిగి, లక్ష్మీదేవిపల్లి తన పాదయాత్రలో భాగంగా ఆదిలాబాద్ నుంచి ఖమ్మం వరకు, మధుర వరకు అయితే పాదయాత్ర చేసినాడో మనమందరం కూడా భాగస్వామ్యమైన ఆ రోజు ఆ పాదయాత్ర లోపల కృష్ణ కూడా ఉండే. ఆ రోజు గద్దారు వచ్చిండే మన దగ్గరికి. గద్దారు వచ్చినప్పుడు గద్దారు లాస్ట్ సభ, అంతిమ సభ కూడా ఆ రోజు గద్దారు అదే ఉండే. ఆ సభ లోపల తప్పకుండా ఈ యొక్క కృష్ణా గోదావరి జలాలు ఒక సైడ్ నుంచి పాలమూరు రంగారెడ్డి కూడా పనులు ఉద్దండాపూర్ వరకే ఆగినాయి. మన ప్రాంతంలో రంగారెడ్డి జిల్లాలో ఎక్కడ పనులు జరుగుతలేవు. ఈ రెండు కృష్ణా గోదావరి సంగమం మన యొక్క కొందుర్గు పరిగి లక్ష్మీదేవి దగ్గర చేయాలని చెప్పి నేను గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చినాను. దాని గురించి తప్పకుండా గతంలో కూడా మీకు తెలుసు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడి హోదాలో కూడా ఆ ప్రాంతానికి వచ్చి మనమంతా కూడా ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ మినిస్టర్ కూడా ఆ సభాస్థలికి తీసుకొచ్చి ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క మా యొక్క వికారాబాద్ రంగారెడ్డి జిల్లా ప్రజల యొక్క కోరిక, ఈ యొక్క ప్రాజెక్టు మూలంగా ఇది హాఫ్ కిలోమీటర్ హైట్ లో ఉంటుంది, ఎత్తైన ప్రదేశం తెలంగాణలో. ఇక్కడ నుంచి మనం హైదరాబాద్ కావాలన్నా తెలంగాణలో ఎక్కడికి నీళ్లు పంపించాలన్నా సరే వ్యవసాయానికి నీళ్లు పంపించవచ్చు. కాబట్టి తప్పకుండా మీరు మాకు ఇంకో సాగునీటి ప్రాజెక్టు గోదావరి కృష్ణా సంగమం చేసి ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ, అదేవిధంగా అప్పర్ కృష్ణా ప్రాజెక్ట్ అని చెప్పి మా యొక్క బార్డర్ లోపల కర్ణాటక ఉంటది, మన ఖర్గే గారి గుల్బర్గా కాన్స్టిట్యున్సీ, అక్కడ దగ్గరలో చాలా నీళ్లు కృష్ణా వాటర్ కూడా సముద్రంలో పోతున్నాయి. నేను ఆల్రెడీ ఆదిత్యనాథ్ దాస్ గారితో రిపోర్ట్ తయారు చేయించినాను. ఒక 5 to 7 TMC waste water పోతున్నాయని చెప్పారు. అక్కడ సిద్ధరామయ్య గారు మన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి మనం ఇద్దరం ఎంఓయూ చేసుకుంటే ఆ 7 టీఎంసీల నీళ్లను కూడా రెండు రాష్ట్రాలు కలిసి పంచుకునే అవకాశం ఉందని ఆదిత్యనాథ్ దాస్ గారు నాకు రిపోర్ట్ ఇచ్చినారు. నేను ఆ రిపోర్ట్ కూడా మీకు సబ్మిట్ చేస్తానన్న విషయాన్ని కూడా మీ దృష్టికి తెలియజేస్తూ, ఇప్పుడు సమయం చాలా తక్కువ ఉంది, ముఖ్యమంత్రి గారి కార్యక్రమం ఉంది కాబట్టి నేరుగా నేను ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.